హాయ్ అండి, welcome to మన ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ రోజైతే మనం హ్యాండ్కి వి మోడల్ పెట్టుకుందాము. ముందుగా కొలుసుకుంటున్నానండి కటింగ్ పెడతాకి. హ్యాండ్స్ అయితే కట్ చేసాను. కింద పొడవచ్చి రెండున్నర ఇంచులు పెట్టుకుని నేను పైనుంచి వి మోడల్ అనేది ఐదున్నర ఇంచులు గ్యాప్ పెట్టుకున్నానండి కటింగ్ చేసుకోవడానికి. అలాగే పైన వెడల్పు వచ్చి మూడు ఇంచులు పెట్టానండి. చూసారు కదా, ఇదిగోండి ఇలాగా పైనుంచి ఐదున్నర కొలుసుకున్నానండి నేను లోతు తీయడానికి. మనం కింద రెండు ఇంచుల నుంచి ఉంచుకుని మిగిలింది లోతు అనేది తీసుకోవచ్చండి. మన హ్యాండ్ ఉండే పొడవుని బట్టి పెట్టుకుంటే సరిపోతుంది. అదే ఇంకా కొంచెం పెద్ద హ్యాండ్ అనుకోండి, మూడు ఇంచులు కింద ఉంచుకుంటే బాగుంటుంది అనమాట. ఇదే మోడల్ కృష్ణ ముకుంద మురారి కూడా కుట్టుకోవచ్చండి. అంటే పైన బుట్ట వస్తుంది. నేనైతే ఇంకా ఈ హ్యా ఈ చేతులు వచ్చి ఈ నావేనండి, అందుకనేసి నేను బుట్ట అయితే పెద్దగా తొడగను అనమాట. ఇక నేను కట్ చేశాను కదండి, ఇలా లైనింగ్ మెయిన్ పార్ట్ అయినా కలిపి కట్ చేసుకోవచ్చు, లేదంటే విడిగా ముందు మనం లైనింగ్ ఆన్మాలు పెట్టుకుని అయినా కట్ చేసేసుకోవచ్చండి. కట్ చేసుకున్నాక నేను లైనింగ్కి హ్యాండ్స్కి కింద కొంచెం ముక్కలు అయితే తక్కువైనాయి అని చెప్పేసి లూజు సంకములో ముక్కలు జాయింట్ అనేది చేశానండి. తర్వాత మనం ఇలా లైనింగును అలాగే మెయిన్ పార్ట్ పెట్టుకునండి చుట్టూరు కూడా జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలాగే ఇక్కడ నేను జాయింట్ చేస్తున్నాను చూసారా, ఇలా ఈ విధంగా మొత్తం మనం కటింగ్ పెట్టుకున్నాం కదండి వి షేప్, ఇదంతా కూడా ఇలా జాయింట్ అనేది చేసుకోవాలి. ఈ హ్యాండ్ చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. మనకి చీరలో కొంచెం కట్సింగ్లో ముక్క తీసుకున్నామంటే సరిపోతుంది. చూసారుగా ఇక్కడ నేను జాయింట్ చేశాను అలాగ అంతే అండి. ఇప్పుడు మనం ఈ పైన ముక్క వేసుకోవడానికి జాయింట్ అనేది కట్ చేసుకోవాలన్నమాట అండి. ఈ ముక్కని ముందు లైనింగ్ కట్ చేస్తున్నానండి నేను. ఇదిగోండి ఇలా మెయిన్ పార్ట్ అయినా మనం వేసుకుని ఇలా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ మనం కట్ చేసిన ముక్కలు ఉంటాయి కదండి, ఆ ముక్కలు వేసుకుని అయినా కట్ ఇలా ఆనమాలు పెట్టుకుని కట్ చేసుకోవాలన్నమాట. ఆ ముక్కలు అయితే అటు నుంచి వస్తాయి కాబట్టి ఇలా ఎగస్ట్రా ఆనమాలు అనేది పెట్టుకోవాలి. మనం ఇలా మెయిన్ పార్ట్ పెట్టుకున్నా కూడా ఎగస్ట్రా అనేది ఆనమాలు పెట్టుకోవాలన్నమాట అండి. మనం ఇలా పెద్దగా తీసుకున్నామంటే మనం మళ్ళీ జాయింట్ చేస్తాం కదండి కట్ చేసిన కాడ, ఖర్చు అనేది ఉంటే మనకి బేగా ఊడిపోదు అనమాట అండి. అందుకనేసి ఇలా లైనింగ్ తీసుకుని మళ్ళీ మనం ఇక్కడ దీనికి జాయింట్ చేసుకున్న మెయిన్ పార్ట్కి ఇలా జాయింట్ చేసుకుంటే సరిపోతుందండి. ముందే కట్ చేయక్కర్లేదు మెయిన్ పార్ట్. ముక్కు ఉంటే ముక్కు మీద ఇలా మనం రెండు ముక్కలు కూడా ఇక్కడ నేను కుడుతున్నాను కదండి, ఇలా ఈ విధంగా మనం జాయింట్ అనేది చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది, నీట్గా వస్తుంది అనమాట. ముడత లేకుండా సాగనివ్వకూడదండి. ఇది క్రషింగ్ క్లాత్ వల్లనే సాగిపోతుంది అనమాట అండి బాగా. ఇలా జాయింట్కి అయితే బాగానే ఉంది, గోటేసినప్పుడే బాగా ఇబ్బంది పెట్టిందండి. హ్యాండ్స్కి అయితే నేను గోటు ఇంకా ఇలాగే వేసాను, కానీ మెడకి ఇస్త్రీ చేసుకున్నాను అనమాట క్లాత్ అనేది.
ఇప్పుడు మనం జాయింట్ చేసుకోవడం అయిపోయాక మళ్ళీ మనం హ్యాండ్స్కి అలాగే మెడకి కూడా గోటు అనేది వేసుకోవాలి కాబట్టి ముక్కలు అనేవి కట్ చేసుకుందామండి. ముందుగా నేనైతే చేతులకి గోటు వేసుకోవడానికే ముక్కలు కట్ చేసుకున్నాను. చూసారు కదా, ఇదిగోండి ఇలా క్రాస్గా కట్ చేసుకుని ఒక సైడ్ మడిచి కుట్టుకోవాలన్నమాట అండి. ఇక్కడ నేను కుడుతున్నాను కదండి ఇలా ఈ విధంగా. ఈ క్లాత్ వచ్చి మా అమ్మాయికి లెహంగా కుట్టానండి, దాంట్లోదనమాట. అంటే ఇవి రెండు సారీస్, మొత్తం మూడు సారీస్ తీసుకున్నానండి మా పాపలిద్దరికి. అలాగే నేను కూడా తీసుకున్నాను. ఒక అమ్మాయికి అయితే కుట్టానండి లెహంగా, వీడియో పెట్టాను నేను, కుట్టిన వీడియో కాదు కటింగ్ వీడియో పెట్టానండి. ఆ అమ్మాయిది బార్డర్ వచ్చి నా శారీ కలర్ అనమాట అండి. అందులో ముక్క మిగిలితే నేను ఇలా గోటేసుకున్నాను. ఇంకో పాపది ఉందండి కుట్టాలి, ఫ్రాక్లా కుడతారనేసి అనుకుంటున్నాను. ఈ చీరలు తీసుకుని అయితే శానాళ్ళు అయిందనమాట అండి. ఇలా ఒక పక్కన మడిచి కుట్టేసుకున్నాక మనం మళ్ళీ హ్యాండ్కి ఇలా చుట్టూరు కూడా జాయింట్ అనేది చేసుకుని we cut దగ్గర చిన్నగా మనం కుచ్చులాగా పెట్టుకోవాలన్నమాట అండి. లూజ్ ఇచ్చుకుని పెద్ద కుచ్చు పెట్టకూడదు. పెట్టుకున్నాక ఇక్కడ ఈ ఖర్చులో ఈ థ్రెడ్ పెట్టుకునండి ఇలా గోటు అనేది వేసుకోవాలి. ఈ గోటు వేసుకునేటప్పుడు మన సింగిల్ పాదమైనా పెట్టుకోవచ్చండి, అలాగే డబుల్ పాదం మీద అయినా మనం వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. డబుల్ పాదం మీద వేసుకున్నామంటే గోటు అనేది కొంచెం క్లాత్ అనేది గట్టిగా నొక్కి పెట్టి పట్టుకున్నామంటే గోటు అనేది బాగా వస్తుంది అనమాట అండి. ఇక్కడ నేను వేస్తున్నాను చూసారా ఇలాగా. ఇప్పుడు మనం రెండో కుట్టు కూడా వేసేసుకుందాము. ఒక పాదం ఇంచు గ్యాప్తో ఇలా రెండో కుట్టు అనేది కూడా వేసుకున్నామంటే సరిపోతుందండి. ఇదిగోండి ఈ గోటు వేసుకున్నాక ఇప్పుడు మనం ఈ క్లాత్లు జాయింట్ చేసుకోవాలన్నమాట అండి. మనం కట్ చేసుకున్న వీ కట్టు చూసారు కదా, ఇదే వీ కట్టుకి పైన కొంచెం ఇలా బుట్ట షేప్ తీసుకున్నాం అనుకోండి, బుట్ట పెట్టేసుకోవచ్చు అనమాట. అప్పుడు కృష్ణ ముకుంద మురారి హ్యాండ్ అంటారు అనమాట అండి. ఇలా ఇదిగోండి ఇలా మనం గోటు కాడ నుంచి గోటు వార జాయింట్ అనేది చేసుకోవాలన్నమాట అండి. కింద మనకి వి షేప్ ఉంది కదండి, ఆ కోణం సెంటర్కి వచ్చేలా చూసుకున్నామంటే సరిపోతుంది అనమాట. ఇలా మనం చుట్టూరు జాయింట్ చేసుకుని మళ్ళీ రెండో కుట్టు అనేది కూడా వేసుకోవాలండి. ఒక పాదం వరుస గ్యాప్ ఉంచుకుని ఈ ముక్క చుట్టూరు కూడా. ఇప్పుడు సెంటర్ అనేది మనం ఆన్మాల ఇలా మొత్తం ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకుని సమానం చేసుకున్నామంటే హ్యాండ్ అనేది రెడీ అయిపోద్ది. చూసారు కదా, ఇదిగోండి ఇక్కడ నేను ఎలా రెడీ చేశాను హ్యాండ్ అనేది. ఇలా చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చండి ఈ మోడల్ హ్యాండ్ అనేది, పెద్ద కష్టమేమి కాదు. అలాగే మనకి డైలీ వేర్కైనా బాగుంటుంది, ఏదైనా సింపుల్గా చిన్నగా కొంచెం మంచి చీరలకైనా కూడా ఇలా వేసుకోవచ్చు అనమాట అండి. అంటే మరీ చిన్నవాళ్ళు అయితే బుట్ట చేతులు తొడుగుతారు, కానీ కొంచెం పెద్దవాళ్ళు అయితే బుట్ట చేతులు తొడగలేరు కాబట్టి ఇలా వీకట్ మోడల్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చండి. నేనైతే ఈ మోడల్ చాలా మందికి కుట్టాను, అంటే చాలా అయింది. ఈ నేనంటే ఇప్పుడు కుట్టుకుంటున్నాను అంతే అండి. నేను కూడా పెద్ద మోడల్స్ ఏం తొడగను అనమాట.
బయట వాళ్ళకి కూడా కావాలంటే కుడతాను. ఎక్కువ మంది గోట్లే కుట్టించుకుంటారనమాట అండి. అంటే పైపింగే కుట్టించుకుంటారనమాట ఎక్కువ మంది అయితే. చూసారు కదా, ఇలా రెండో కుట్టు కూడా వేసుకున్నాక ఇప్పుడు దీనికి కూడా మనం సెంటర్ ముక్క అనేది ఇదిగోండి ఇలా కింద కలిసేలా చూసుకుని, పైన కూడా మనం కట్ట పెట్టుకుంటాం కదండి, ఆ కట్ట సెంటర్కి వచ్చేలా చూసుకుని ఇలా జాయింట్ అనేది నీట్గా వేసుకున్నామంటే హ్యాండ్ అనేది చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది అనమాట అండి. ఇదిగోండి మనకి రెండు చేతులు అయితే రెడీ అయిపోయినాయి ముక్కలు జాయింట్ చేసుకోవడం. ఇప్పుడు మనం హ్యాండ్కి చివరి గోటు అనేది వేసుకోవాలి కదండి, అదే పైపింగు. ఆ పైపింగ్కి రెండు ముక్కలు అయితే క్రాస్గా తీసుకుని ఒక సైడ్ మడిచి కుట్టేసుకున్నాం కదా. ఇలా రెండిట్లకి కూడా జాయింట్ చేసేసుకునండి. చివరి ఖర్చు అన్న హెచ్చు తగ్గులుంటే కట్ చేసేసుకోవాలండి నీట్గా. లేదంటే ఇలా మడిచి కుట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ ఖర్చు అనేది బయటకు వచ్చేద్ది అనమాట అండి మనం కుట్టాక కూడా. ఇలా ఖర్చు లోపల ఈ థ్రెడ్ అనేది పెట్టుకుని ఇక్కడ నేను కుడుతున్నాను కదండి, ఇలా ఈ గోటు వారా కుట్టుకోవాలన్నమాట అండి. ఇలా కుట్టుకున్నామంటే కుట్టు అనేది గోటులోకి వెళ్తుంది ఫస్ట్ కుట్టు అనేది, అప్పుడు నీట్గా బాగుంటుంది అనమాట అండి. మళ్ళీ రెండో కుట్టు కూడా మనం వేసుకోవాలండి పాదం వరుస గ్యాప్ ఉంచుకుని. ఇప్పుడు ఇంకో హ్యాండ్ కూడా అంతే అండి, సేమ్ ముందు ఎలా అయితే వేసుకున్నామో అలాగా జాయింట్ చేసేసుకుని ఇలా థ్రెడ్ పైపింగ్ అనేది వేసేసుకోవాలండి. చూసారు కదా మనకి ఈ వీకట్టి హ్యాండ్స్ ఎంత బాగా వచ్చినాయో. నేనైతే పొడవ ఎయిట్ ఇంచెస్ పెట్టుకున్నాను అనమాట అండి. అలా మన హ్యాండ్ పొడవు ఉన్న దాన్ని బట్టి మనం ఈ ముక్క అనేది వేసుకోవాలి. ఇంకా చిన్న హ్యాండ్ అనుకోండి కింద రెండు ఇంచులు గ్యాప్ వదులుకుని పైన చిన్న ముక్క వేసుకుంటే సరిపోతుంది అనమాట అండి. ఇలా లోతు తీసేసుకోవాలండి. ముందు తీయడం మర్చిపోయాను, అందుకనేసి కుట్టాక తీసాను. మళ్ళీ మనం ఆ సైడ్ ఒక కుట్టు వేసుకున్నాం అనుకోండి, జాయింట్ చేసుకున్నప్పుడు ముడతలు ముడతలుగా రాకుండా ఉంటుంది అనమాట అండి. అదే మనం ముందు ముక్కలు జాయింట్ చేసాక తీయాలి, నేను మర్చిపోయాను అనమాట అండి. చూసారుగా మనకు రెండు హ్యాండ్లు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు బాడీకి జాయింట్ చేసేసుకుందామండి. భుజం కాడ నుంచి ఇదిగోండి ఇలా సెంటర్ చూసుకుని మనం భుజం షోల్డర్ జాయింట్ ఉంటుంది కదండి, జాయింట్ దగ్గర పెట్టుకుని ఇలా నీట్గా సాగదీయకుండా ఈ హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకోవాలన్నమాట అండి. చాలా బాగా నీట్గా వస్తుంది ఇలా సెంటర్ నుంచి జాయింట్ చేసుకున్నామంటే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి, ఇంకొంచెం ముందుకెళ్తుంది. ఇంతే అండి, చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చండి బ్లౌజ్ అనేది మనం. చూసారుగా హ్యాండ్ మోడల్ అయితే చాలా బాగుంది, వేసుకున్నా కూడా చాలా బాగుందండి. అలాగే మీకు కటింగ్ల వీడియోలు కానీ వంటల వీడియోలు కానీ ఏమన్నా కొత్తగా కావాలంటే కామెంట్ చేయండి, ఏం కావాలో నేను తీసి పెడతాను.
హ్యాండ్ ఇలా అతికేసుకున్నాక మనం ఇలా ఖర్చు అనేది కొలుసుకోవాలన్నమాట అండి. ఇలా మనం హ్యాండ్ చివరి లూజ్ కొలుసుకున్న ఆది బ్లౌజ్తో అలాగే సంఖ దగ్గర కూడా ఇలా ఖర్చు పైకి అనేది పెట్టుకోవాలండి. సంఖ దగ్గర కూడా లూజ్ అనేది కొలుసుకుని ఇలా ముందు మనం ఒక కుట్టు వేసుకున్నాం అనుకోండి, తర్వాత లైన్గా మూడు కుట్లు వేసుకోవచ్చండి. మధ్య మధ్యలో ఇలా దారాలు తెగిపోతూ ఉంటాయి అన్నమాట అండి. మిషన్ పని అంటే అంతే కదండి, తప్పదండి. కానీ అలా అని మిషన్ మీద అయితే మనం ఇసుక్కోకూడదు అనమాట అండి. చాలామంది ఏం చేస్తారంటే మిషన్ మీద కోపం వచ్చేసి కొంచెం తిట్టుకోవడం, కొట్టుకోవడం చేస్తారు మిషన్ కూడా. కానీ అలా అస్సలు చేయకూడదంటండి. ఎందుకంటే మన ఆధారం ఇదే కాబట్టి మనకి మిషన్ అనేది లక్ష్మీదేవితో సమానం అనమాట అండి. వీలైతే శుక్రవారం మాటలు కొంచెం మనం అగరబత్తులు పొగ అయినా కూడా చూపించుకోవాలంటండి మిషన్కి. అలాగే చూసారుగా, ఇదిగోండి హ్యాండ్ హ్యాండ్ బాగా వచ్చిందండి. అలాగే వేసుకున్నా కూడా చాలా బాగుందన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.